హలో అండి, welcome to Saritha vlogs. అందరూ ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంక ఇవాళ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వ్లాగ్ అయితే బ్రహ్మోత్సవాల్లో మూడవ రోజు అండి. అంటే కపిల తీర్థంలో బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఇంకా హారతి ఇవ్వడానికి మేము రోజు అయితే వెళ్తున్నాము, మార్నింగు ఈవినింగ్ అయితే. ఇంక ఇప్పుడైతే త్వరగానే లేస్తున్నాను. పిల్లలకి లంచ్ చేసి వాళ్ళని రెడీ చేసుకొని వెళ్ళాలంటే 5 కన్నా లేయాల్సిందే. ఇంక అందుకే 5కి లేచి ఇంకా ఫస్ట్ పిల్లలకైతే పాలు స్టవ్ పైన అయితే పెట్టేసి నేనైతే బయట వచ్చి చూస్తున్నాను. క్లైమేట్ అయితే ఇంకా కొంచెం మంచి అయితే ఉంది. శివరాత్రి దాకా ఇంకా మంచి ఉండేట్టుగానే ఉంది. శివరాత్రి తర్వాత ఇంకా తగ్గుతుందేమో, ముందు మీద కొంచెం తగ్గిందిలేండి. ఇంక ఇవాళ నేను లంచ్లోకి అయితే పిల్లల కోసము కొబ్బరన్నం అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ఫస్ట్ మిక్సీ జార్ తీసుకొని ఇంక అందులో కొంచెం వెల్లుల్లి, కొంచెం అల్లము, 2 ఆనియన్స్, అలానే 2 టమోటాలు, ఒక ఒప్పు కొబ్బరి చిప్పు ఉంటుంది కదా, అదైతే తరిగైతే వేసేసాను. ఇప్పుడు ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతున్నాను కదా దేవుడికి, ఇంకా కొబ్బరి ఎక్కువగా ఉందని చెప్పి ఈ రెసిపీ చేద్దాము అని చెప్పి ఈరోజు అయితే ట్రై చేశాను. చాలా బాగా వచ్చిందండి. నేను కొబ్బరి ఉన్నప్పుడంతా ఈ రెసిపీ అయితే చేస్తుంటాను. పిల్లలకు కూడా లంచ్ బాక్స్లోకి అయితే చాలా ఇష్టము, వాళ్ళు కూడా ఇష్టపడతారు, అందుకని చేశాను. ఇంకా మసాలా అయితే వేసి రెడీగా పెట్టుకున్నాను. ఇంకా రైస్ కూడా కడిగేసి 1కి 2 లెక్క నీళ్ళైతే పోసి పెట్టాను. ఇంకా రైస్లోకి సరిపడా ఉప్పు కూడా అయితే వేసి పెట్టేశాను. రాళ్ళు ఉప్పు అయితే ఒక స్పూన్ వేసాను, పెద్ద స్పూన్తో అయితే. ఇంకా మసాలాకి దానికి సరిపడా మళ్ళీ ఉప్పు అయితే వేసుకుందాము అని చెప్పి ఇప్పుడైతే రైస్లోకి అయితే వేసేసాను. ఇంక ఇప్పుడు పెనంలో ఆయిల్ అయితే ఒక 3 స్పూన్లు అయితే వేసాను, కొంచెం ఎక్కువే పడుతుంది. ఇంకా మన దగ్గర ఉన్న మసాలాలు మనకి ఇష్టమైనవి అయితే వేసుకోవచ్చు. ఇంకా వేగాక ఒక 5 పచ్చిమిర్చి అయితే తరిగి వేసుకున్నాను. ఇవి కూడా కొంచెం బాగా వేగాక ఇంకా ముందుగానే మిక్సీకి వేసుకున్నాం కదా, ఆ మసాలా కూడా అయితే వేసేసాను. ఇంక ఈ మసాలా అయితే బాగా ఫ్రై చేసేయాలి. దానికి ఉండే పచ్చి వాసన అంతా పోవాలి. పెనంలో నుంచి సపరేట్ అయ్యే వరకు అయితే బాగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం బాగా వేగాక ఇంకా అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అయితే కడిగేసి వేసేసాను. ఇంక ఇది కూడా బాగా ఫ్రై అయితే చేస్తున్నాను. పుదీనా కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే ఏం పర్లేదు. నా దగ్గర ఉందని చెప్పి బాగుంటుంది, బిర్యానీ టైప్లో ఉంటుంది అని చెప్పి నేనైతే వేసాను. ఇంక ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొంచెంగా గరం మసాలా అయితే వేసాను. ఇది వేసుకోకపోయినా పర్లేదు, నాకు కొంచెం వేస్తే కొంచెం మా పిల్లలు ఈ మధ్య స్పైసీగా ఇష్టపడుతున్నారు, అందుకని చెప్పి కలరు కారం వేస్తే కలర్ చేంజ్ అయిపోతుంది, అందుకని చెప్పి నేను గరం మసాలా వేశాను. కొంచెం రైసు రెడ్ కలర్లో లేకుండా నార్మల్గా ఉంటుంది అనేసని నేనైతే కారం వేయకుండా ఓన్లీ గరం మసాలా వేసి ఇలా బాగా ఫ్రై చేశానండి. మసాలా అంతా పెనంలో నుంచి సపరేట్ అయిపోవాలి. అప్పుడు ఇంకా మసాలాని అయితే ముందుగా నానబెట్టుకున్న రైస్లోకి అయితే వేసేవాలి. నేనైతే మసాలాలో అయితే ఏం ఉప్పు వేయలేదు. ఒకవేళ రైస్లో ఉప్పు వేసాను కదా, ఇంకా అదే కొంచెం ఎక్కువైపోతుందేమో అని చెప్పి నేను మసాలాలో అయితే ఏం ఉప్పు వేయకుండా అట్లే ఫ్రై చేసేసాను. ఇంక ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలుపుతున్నాను. ఇప్పుడు చూసుకొని తక్కువగా అనిపిస్తే వేసుకోవచ్చు, లేకపోతే సరిపోతే ఇంకా కుక్కర్ మూత పెట్టేయచ్చు. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, అందుకని చెప్పి కొంచెము సాల్ట్ అయితే వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేశాను. కలిపేసి ఉప్పు చూసుకున్నాను, సరిపోయింది కరెక్ట్గా. ఇంకా మూత పెట్టేసి ఒక 2 విజిల్లు కానీ రానిచ్చుకున్నాను. ఇంకా పాలు ఆల్రెడీ కాగిపోయాయి మసాలా ఫ్రై చేసేసరికి. ఇంక ఇప్పుడైతే మా తమ్ముడు కూడా ఉన్నాడు, తనకి మా డింపుల్కి అయితే హార్లిక్స్ అయితే ఇచ్చేస్తున్నాను. పాప అయితే 6కి 6:30కి అనుకుంటా కోచింగ్ క్లాస్కి వెళ్ళిపోయింది. ఇంకా తను వెళ్ళిందని చెప్పి వాళ్ళ ఇద్దరికే అయితే పాలైతే ఇస్తున్నాను. తనైతే ఏం తాగలేదు ఈరోజు, తనకి లేట్ అయిపోయిందంట, తను గబగబా వెళ్ళిపోయింది పాలు ఏం తాగకుండానే. ఇంకా వచ్చాక తాగుతానులేమో, నాకు ఇప్పుడు టైం లేదు అని చెప్పి వెళ్ళిపోయింది. 6:30కి అంతా క్లాస్ దగ్గర ఉండాలంట, అందుకని 6:20కి 6:15కి బయలుదేరేసింది. ఈరోజు కొంచెం త్వరగానే వెళ్ళిపోయింది, లేట్ అయిపోతుందని చెప్పి. ఇంకా వాళ్ళిద్దరికీ పాలు ఇచ్చేసి నేనైతే ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇంక ఈ లోపల విజిల్ అయితే వచ్చేసింది, ఇంకా స్టవ్ అయితే ఆపేసాను. ఇంకా నాకు కూడా టీ రెడీ అయిపోయింది, నేను కూడా ఇంకా టీ తాగేస్తున్నాను. టీ తాగేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోవాలి. రైస్ అయితే అయిపోయింది కదా, ఇంకా వంట పని ఏం లేదు. టిఫిను లంచ్ ఇద్దరికి ఇదే అయితే పెట్టేస్తున్నాను. ఈ కొబ్బరి అన్నమే కొంచెం అందుకనే ఎక్కువ అయితే చేశాను. ఇంకా వాళ్ళిద్దరికీ ఇదే పెట్టిచ్చేద్దాము. ఇంకా మా తమ్ముడు కూడా టిఫిన్ తినేసి వెళ్తాడు, అందుకనే కొంచెం పెద్ద కుక్కర్లోకి అయితే చేసేసాను. ఇంకా ఇదైతే పిల్లలకి ఇప్పుడు లంచ్ బాక్స్కి అయితే ప్యాక్ చేయాలి. రైస్ అయితే చాలా బాగా కుక్ అయిపోయిందండి, పర్ఫెక్ట్గా వచ్చింది. అసలు ఎంత టేస్ట్గా ఉనిందో రైస్ అయితే. ఇంకా పిల్లలిద్దరికీ క్యారీ కేసేసాను. ఇంకా నేను కూడా హారతి తట్టుకైతే రెడీ చేసుకున్నాను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి. ఇంకా డింపుల్కి అయితే వేయించాను, తింటున్నాడు. ఇంకా తను తినేసాడంటే ఇంకా నేను డింపుల్ అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. పాప అయితే వచ్చింది, మళ్ళీ బయలుదేరేసింది. మేము దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడే బయలుదేరేసింది తనైతే. 8కంతా మళ్ళీ కాలేజీకి వెళ్ళాలని చెప్పి. ఇంకా నేను డింపుల్ కూడా రెడీ అయిపోయి లస్తా వెళ్ళిపోయాక ఇంకా హారతి పళ్ళెం తీసుకొని దేవుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాము. మీరు కూడా చూసేయండి. ఈరోజు వాహనం అయితే భూత వాహనం అండి, మీరు కూడా చూడండి. హారతి ఇచ్చేసి నేనైతే ఇంటికైతే వచ్చేసాను. డింపుల్ అయితే అట్లే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయాడు. తనైతే cycle, school bag, lunch bag అన్నీ అయితే తీసుకొని నాతో పాటు వచ్చేసాడు. సైడ్కి పెట్టేసి హారతి ఇచ్చేసాము. తను కూడా వాహనాన్ని దర్శనం చేసుకొని తనైతే స్కూల్కి వెళ్ళిపోయాడు. అట్లే అయితే ఇంకా డింపుల్ అయితే ఈరోజు పూజ చేశాడు. నేను ఈరోజు చామంతులు పెట్టమంటే ఇంకా కింద నా అక్క అయితే చెట్లో కాసిన పూలు తెచ్చిచ్చారు. ఇంకా అవి పెట్టి డింపుల్ పూజ అయితే చేశాడు. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చే లోపల తను పూజ చేసేసాడు. దానివల్ల నాకు పిల్లలు కొంచెం బాగా హెల్ప్ చేస్తారు కాబట్టి కొంచెం పనులన్నీ గబగబానైతే అయిపోతున్నాయి. ఇంకా నాకైతే వాహనం వచ్చేదానివల్ల పనులన్నీ కూడా మార్నింగ్ అయిపోతాయి. కొంచెం హడావిడైనా కూడా పనులు అయితే అయిపోతాయండి. నాకైతే వాళ్ళని పంపించేశాక ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయాను. టెన్షన్గా ఉంటుంది కానీ అన్ని పనులు అయితే అయిపోతాయి. ఇంక ఇప్పుడైతే నేను కూడా ఇంకా తినేస్తాను. తినేసి ఇంకా బయట బట్టలు ఉన్నాయి, అవైతే ఆరబెట్టేవాలి. ఇంక ఇవాళ వ్లాగ్ అయితే ఇలా అయితే ఎండ్ చేస్తున్నానండి. ఈ రెసిపీ అయితే మీరు ట్రై చేయండి, మర్చిపోయాను, చాలా బాగుంటుంది.
కమ్మగా కూడా ఉంటుంది. కొబ్బరి వేసి చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇవాళ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.